అన్నిటిపైన కూడా నీరు చల్లండి. దేవం సంప్రోక్ష్య, అమ్మవారిపై నీరు చల్లండి. ఆత్మానంచ సంప్రోక్ష్య, మీ శిరస్సుపై నీరు చల్లుకోండి. తరంగ ధ్యానం అందరూ చెప్పండి. వందేహం కుంద సూనాభ మిందీవర ఫలేక్షణ వందారుజన మందారవల్లి వాగధిదేవత. మా ఇక్కడి నుంచి కూడా మొట్టమొదట అమ్మవారికి సుప్రభాతం చెప్పడం నుంచి మన శంఖము ఘంట తీసుకోండి. సుప్రభాతం చెప్పడం నుండి ప్రారంభమవుతుంది ఉపచారాలు. మొట్టమొదటి ఉపచారము సుప్రభాతము. నేను శ్లోకం చెప్తాను, ఇక్కడ చూస్తూ మా వినాలి ఒక్కసారి. అమ్మవారి ప్రతి ఉపచారాన్ని మీకు చూపించి చేస్తాను. ఆ ఉపచారాన్ని చూస్తూ అక్కడ మీరు అక్షతలు వేస్తూ ఉండండి కొంచెం కొంచెంగా. ఇంకెవరూ మాట్లాడకూడదు, శ్రద్ధగా ఉండాలి. ఉషసి మాగధ మంగళ గాయనై జుడితి జాగృహి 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 అతి కృపాత్ర కటాక్ష నిరీక్షణైర్జగదిదం జగదంబ సుఖీ కురు. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి. అమ్మా జగదంబ, ఉషత్కాలములో మంగళ గానములతో అతి కృపార్ద్రమైనటువంటి నీ యొక్క వీక్షణములు మా అందరి మీద ప్రసరింపజేయు తల్లి. నీకు సుప్రభాతము సమర్పణ చేస్తున్నాము, దయతో వీటిని స్వీకరించు తల్లి. మంగళ వాయిద్యములు. భగవతి తవి సన్నివాసో మే మణిమయ మందిరమేతదర్పయామి. అమ్మా జగదంబ, నీకు దివ్య మందిరాన్ని ఏర్పాటు చేశాము. అది ఎలా ఉందనుకుంటున్నావో? బంగారు కలశములతో చల్లటి సుగంధ ద్రవ్యాలు కలిపినటువంటి మంచినీటితో ఉండాలి. రత్న మంటపం కనకమయ విదర్భి శోభమానం దిశి దిశి పూర్ణ సువర్ణ కుంభయుక్తం మయి కృపయాశు సమర్చనం గృహీతం మణిమయ మంటపం. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవతాభ్యో నమః. రత్న మంటపం సమర్పయామి. సమర్పయామి అన్నప్పుడల్లా రెండు అక్షతలు వేయండి. అమ్మా జగదంబ, చుట్టూరా చుట్టూరా బంగారు కలశములను ఏర్పాటు చేయడం జరిగినది. అవి ఎలా ఉన్నాయో మెత్తగా నవరత్నములు పొదగబడి జగదంబ నీ కోసము నాలుగు బంగారు కుండలను సమర్పణ చేస్తున్నాము. దయతో స్వీకరించు తల్లి. మా ఇక్కడ ఈ బంగారు వాటిని నమస్కారం. ఆందోళికాం తపనీయమయీ సతూలికా కమనీయా మృదులోత్తరచ్ఛద శిబికేయం జగదంబితే పితా సువర్ణాభే సుశోభనే మమ దేవి వరం దేహి సర్వసిద్ధి ప్రదాయిని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవతాభ్యో నమః. ఆవాహయామి. అసుని అమ్మ పుష్పాన్ని అమ్మవారి పైన బోలించి పట్టుకోండి, పుష్పం కానీ తమలపాకు కానీ. అసునీతే పునరస్మాసు లక్ష పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్య ఉచ్చరం తమనుమతే యానస్వస్తి.
స్వాపశ్యేమ సూర్యముచ్చరం తమనుమతిర్వయానస్వస్తి.
అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథాస్థానముపక్వయ.
ప్రాణామృతమావ ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే.
చేతిలోకి అక్షతలు తీసుకోండి, చెప్పండి. సాంగాం సాయుధాం సవాహన సశక్తి పతిపుత్ర పరివార సమేత అస్మిన్ రత్నమంటపే శ్రీ లలితా త్రిపుర సుందరి
సాంగాం సాయుధాం సవాహనాం సశక్తి పతిపుత్ర పరివార సమేత అస్మిన్ రత్నమంటపే లలితా త్రిపురసుందరి దేవతాభ్యః
దేవతాభ్యః ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఆవాహయామి స్థాపయామి పూజయామి.
అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. వితానం మణిమౌక్తిక నిర్మితం మహాంతం కనకస్తంభ చతుష్టయేన యుక్తం కమనీయతమం భవాని తుభ్యం నవముల్లాభమిదం సమర్పయామి. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవతాభ్యో నమః. వితానం సమర్పయామి. అమ్మా జగదంబ, నీ చుట్టూరా నాలుగు స్తంభాలైన నవరత్నములు, ప్రధానంగా వజ్రాలు పొదగబడినటువంటి నాలుగు సువర్ణ కుంభాలను అంటే బంగారు బిందెలను ఏర్పాటు చేశాము. వాటిలో ఏమి పెట్టామనుకుంటున్నావో? చంద్రమణులను పెట్టాము. ఎందుకో తెలుసా అమ్మా? నిండు పౌర్ణమి సంధ్యా సమయంలో ఆ చంద్రుడి యొక్క చంద్రమణి పైన పడినట్టయితే ఆ మణిలో నుంచి స్వచ్ఛమైన నిర్మలమైన అతి చల్లదైనటువంటి నీరు నీ పైన ఉబికి స్నానము చేస్తాయి. అందుకని ఏర్పాటు చేశామమ్మా, దయతో వాటిని స్వీకరించు. పాద్యం దూర్వయా సరసిజాన్విత విష్ణుక్రాంతయా చ సహితం కుసుమాఢ్యం పద్మయుగ్మ సదృశే పదయుగ్మే పాద్యమే తదురరీ కురుమాతః. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవతాభ్యో నమః. పాదయో పాద్యం సమర్పయామి. జగదీశ్వరి, నీకు పాద్యాన్ని సమర్పణ చేశాం. అవి ఎలా ఉన్నాయో తెలుసా? గరిక, విష్ణుక్రాంత పత్రములు, వివిధ రకాల కుసుమములు పత్తో వాటిని స్వీకరించు. మధుపర్కం నిహితం కనకస్య సంపుటే పిహితం రత్న పిధానకేన యతో తదిదం భవతీ కరేర్పితం మధుపర్కం జననీ ప్రతిగృహ్యతాం. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవతాభ్యో నమః. మధుపర్కం సమర్పయామి. అమ్మా జగదంబ, నీకు మధుపర్కాన్ని సమర్పణ చేస్తున్నాం. ఎలా ఉన్నాయి? నిహితం కనకస్య సంపుటే, అప్పటికప్పుడు తయారు చేయబడినటువంటి బంగారు పాత్రలో రత్నములు పొదగబడినటువంటి పాత్ర లోపల మధుపర్కాన్ని నీకు సమర్పణ చేస్తున్నాము. తేనె, పాలు, పెరుగు చక్కగా ఆవుల నుండి సమర్పించినటువంటి ఆవు పాలు స్వీకరించి నీకు సమర్పణ చేస్తున్నావమ్మా. దయతో వాటిని స్వీకరించు. అందరూ నమస్కారం చేసుకోండి. ప్రతి ఉపచారము ఇక్కడ దర్శించి అక్కడ రెండు అక్షతలు వేయాలి. మధుపర్కం సమర్పయామి. కూర్చతో అమ్మవారికి మధుపర్కాన్ని సమర్పణ చేయండి. వ్యంగనో ఏతచ్చంపక తైలమంబ వివిధై పుష్పైర్ముహుర్వాసితం తం రత్నమయే. మైక్ చూసుకోనన్నా. న్యస్తం రత్నమయే సువర్ణ దశకే భంగైర్భవద్భిర్యుతం సానందం సురసుందరీభిరభితో హస్తైర్ధృతం తే మయా కేశేషు భ్రమర ప్రభేషు సకలే ష్వంగేషు చాలిప్యతే. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవతాభ్యో నమః. అభ్యంగనం సమర్పయామి. అమ్మా అభ్యంగనము అనగా అమ్మవారి యొక్క శరీరం అంతటా కూడా సున్నిపిండితో చక్కగా అభ్యంగనం చేయడం అన్నమాట. ఆ సున్నిపిండి ఎలా ఉన్నది అని అడిగాడు. అంటే చంపక తైలము. ఈ సున్నిపిండిలో ఏం వేశారండి? చంపక తైలము, సంపంగి తైలం వేశారట. వివిధ రకాలైన పుష్పములన్నిటినీ, కుసుమాలన్నిటినీ కూడా పొడి చేసి బంగారు పాత్రలో రత్నములు పొదగబడినటువంటి సువర్ణ చషకే నీ తీసుకోండి. మీ యొక్క ఆ సున్నిపిండి అమ్మవారికి ఆ అభ్యంగనం చేస్తూ ఉంటే కలువలు, అలానే తామర పుష్పాలు, పద్మముల యొక్క కాడలని తొడగితే కాడలలో ఉండేటటువంటి మెత్తగా ఉండేటటువంటి పదార్థం ఎంత రమణీయంగా ఉంటుందో అమ్మవారి యొక్క శరీరం అంత రమణీయంగా ఉంటుందట. అటువంటి అమ్మవారికి సానందం, ఎంతో ఆనందంగా అభ్యంగనం చేస్తున్నాము. దయతో స్వీకరించు తల్లి. కేశేషు భ్రమర ప్రభేషు, అమ్మవారి యొక్క కేశములు భ్రమరాలు. ఆ అమ్మవారి యొక్క కేశాలు ఎలా ఉంటాయట? ఎప్పుడు సుగంధ పరిమళ వాసన వస్తూ ఉంటుంది. ఆ అమ్మవారి కేశాల చుట్టూ తేనెటీగలు తూనీగలు తిరుగుతూ ఉంటాయట. ఆ సుగంధ పరిమళాలను గ్రోలుదామని చెప్పి అటువంటి అమ్మవారి శరీరానికి కేశములకు అభ్యంగనము. ఉద్వర్తనం మాత కుంకుమ పంక నిర్మితమహం దేహే తవోద్వర్తనం భక్త్యాహం కలయామి హేమ రజసా సమ్మిశ్రితైః కేసరైః కేశానామలకైర్విశోధ్య విమలైః కస్తూరికాద్యన్వతైః స్నానంతే నవరత్న కుంభనిహితైః సంవాసితోష్ణోదకైః.